మనం కపిల్ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి ఐడెంటిటీ పద్ధతిలో వ్యవసాయం సాగు చేస్తున్నారు. ఈ సాగులో ఇప్పుడు మనం మునగ పంట గురించి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్. ఈ మునగ పంట ఎన్ని సంవత్సరాల నుంచి చేసిన మొక్క సార్ ఇది?
నమస్తే సార్.
దీంట్లో వచ్చిన వ్యాధులు ఏంటి?
ఇది
మీరు నీ నీటి పారుదల ఏ విధంగా ఇస్తారు? దీనికి దీని ప్రూనింగ్ ఎలా ఉన్నది? మార్కెటింగ్ ఎలా ఉన్నది? ఇలాంటి విషయాల గురించి చెప్పండి సార్.
ఓకే సార్, మనం మునగ పంట చూసుకున్నట్లయితే కనుక ఇది కరిముడి వెరైటీ సార్. ఇది కరిముడి కరిముడి మనం మునగ పంట చూసుకుంటే మనం పెం వేసుకునే పంటల్లో మునగ కొంచెం సులభదాయకమైన పంట.
ఏం వెరైటీ సార్? కరిముడి.
అంటే దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు. వేరే హైడెన్సిటీ హార్టికల్చర్ క్రాప్స్తో పోల్చితే మునగ అనేది సులువైన పద్ధతిలో సాగు చేయవచ్చు. అంత కష్టమైన పద్ధతి ఏం కాదు. దీనికి కావాల్సిందల్లా సరైన పోషణ అందించినట్లయితే, స సరిగ్గా నీరు ఇచ్చినట్లయితే మంచి దిగుబడి రాబట్టడానికి ఫస్ట్ క్రాప్ తీసుకోవచ్చు అనమాట. మనం ఇది చూసుకున్నది ఇది ఎనిమిది సంవత్సరాల పంట మొక్క సార్. ఇది ప్రతిదీ
ఎనిమిది సంవత్సరాల మొక్క ఇది. అంటే వేసుకున్నప్పుడు ఎన్ని సంవత్సరాలకు మనకు ఇది కాయలు వస్తాయి సార్ ఇవి?
ఈ కాయలు అనేవి మనకి టూ త్రీ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది సార్ మనకి.
అంటే అంటే టూ ఇయర్స్కి వెళ్ళి కాయ కాపు స్టార్ట్ అవుతుంది.
మంచిగా వచ్చేస్తుంది మనకి.
టూ ఇయర్స్ దాకా రాదా?
అంటే వస్తుంది కానీ వన్ ఇయర్ నుంచి మంచిగా పూత పిందె కట్టడం ఉంటుంది. కానిపోతే ఏంటంటే మనకి ఎకనామికల్గా మంచిగా ప్రొడక్షన్ అనేది టూ ఇయర్స్ దా దాటిన తర్వాత నుంచి మంచిగా వస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ కాయలు ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి సార్ ఇవి?
ఇవి మనకి ఫ్రూట్ సెట్ అయ్యి ఈ కాయ సెట్టింగ్ అనేది అయ్యి మనకి ఇంచుమించు ఒక నెల నెల అవుతుంది సార్ దగ్గర దగ్గర. అంటే పిందె అవుతుంది ఈ స్టేజ్ నుంచి మనకి చూసుకున్నట్లయితే.
నెల అవుతుందా? ఇప్పుడు పూత పూసిన తర్వాత ఎన్ని రోజుల వరకు మనకు కా కాపు మొత్తం రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని మంత్స్లో వస్తుంది సార్ ఇది?
పూత పూసిన నలభై రోజులకి కాయ తయారవుతుంది. ఒక రెండు నెలన్నర రెండు నెలల రోజులకి కాయ దిగుబడి స్టార్ట్ అయిపోతుంది, తీసుకు తెంపుకోవచ్చు మనం.
దిగు దిగుబడి స్టార్ట్ అవుతుంది. అంటే ఒక ఎకరానికి ఇవి ఎన్ని మొక్కలు ఎక్కారు సార్ మీరు ఐడెంటిటీ పద్ధతులు చేస్తారు కదా?
ఇది కూడా సేమ్, ఇది కూడా ఎట్లా అంటే మొక్కకి మొక్కకి ఐదు అడుగుల దూరం, సాలుకి సాలుకి పదహారు అడుగుల దూరం.
ఐదు అడుగుల దూరం, సాల్ పదహారు అడుగులు.
ఎస్ సార్. ఇది ఏంటంటే మనం హై డెన్సిటీ అధిక సాంద్రత పద్ధతిలో వేసినప్పుడు ఏంటంటే అన్ని రకాలకి వేసుకోవచ్చు. మునగ కూడా ఇది సెట్ అయింది మనకి. ఏంటంటే ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత మునగ ఏంటంటే కాండం అనేది బాగా పెరుగుద్ది అనమాట. మన వేరే చెట్లతో పోల్చుకుంటే ఇది కాండం బాగా పెరుగుద్ది. దీనికోసం ఏం చేయాలంటే మనం రెండు సంవత్సరాలకు ఒకసారి జీరో ప్రూనింగ్ చేసుకోవాలి సార్. జీరో ప్రూనింగ్ జీరో ప్రూనింగ్ అంటే ఏం కాదు, మనం కింద నుంచి ఒక అడుగు కానీ అడుగున్నర ఉంచుతాం, హైట్ ఉంచి మిగిలిన మొత్తం నరికేస్తాం సార్.
జీరో ప్రూనింగ్ మొత్తం కటింగా?
మొత్తం పైన తీసేసి ఈ తీసిన చోట ఏంటంటే మనం మళ్ళీ ఒక శిలీంద్ర నాశిని ఏమైనా అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తెగుళ్ళు ఇవి రాకుండా ఉండేకి ప్రూనింగ్ చేసినా ఏది చేసినా కానీ ఏ పంటలోనైనా సరే మనం ఇట్లాంటి శిలీంద్ర నాశిని రాసుకోవాలి. ఇది రా ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఒక అడుగు అడుగు వరకు కూడా మనం కట్ చేసేసినాం. ఇది మొత్తం జీరో ప్రూనింగ్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా వచ్చిన కొత్త కాండాలు ఇవి.
కొమ్మలు కొత్తవి, వీటి నుంచి మనకి కాయలు అనేవి రావడం స్టార్ట్ అవుతుంది. ఇదిగో పూత వస్తుంది చూడండి.
అంటే ఇది కట్ చే ఇప్పుడు ఓకే సార్, కట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది సార్ ఇవి కొమ్మలు?
ఇది కట్ చేసిన రెండు మూడు నెలలకి మంచి చిగురు చిగురు వచ్చి తయారవుతాయి సార్ మనకి.
పూలు అన్నారు.
ఈ పూత మనం చూసుకునేది కొత్త కొమ్మలకు కూడా పూత స్టార్ట్ అయింది. ఇది పూత అనేది ఇది ఒక్క చోటే వచ్చి ఆగిపోదు అనమాట. ఇక్కడ ఫ్రూట్ సెట్ అవుతుంది, ఇక్కడ ఫ్లవర్ వచ్చి ఇంకా ఫ్రూట్ సెట్ అవుతుంది. మనం ఇక్కడ మళ్ళీ ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ ఇంకా ఫ్లవర్ ఉంది, ఇక్కడ ఇంకా కొత్త చిగురు వస్తుంది.
ఫ్లవర్ వస్తుంది.
మనం ఏంటంటే ఈ మునక్కి సరైన పోషణ, ఈ చీడపీడల నుంచి మంచిగా నివారించుకున్నట్లయితే కనుక మంచి దిగుబడి తీసుకోవడానికి ముందుంటుంది అనమాట ఈ క్రాప్ అనేది మనకి. మనం రైతు అనేది మంచి దిగుబడి పొందడానికి మునగ అనేది బెస్ట్ ఎగ్జాంపుల్.
కామన్గా విలేజ్లలో రైతులు అంటారు ఇది లొటపీస్ చెట్టు లాగానే పెరుగుతుంది అని అంటారు కదా ఇది.
అదే సార్, అదే రొట్ట అంటే దాన్ని ఇంకా ఏం పోషణ అనేది ఏమి వదిలేస్తారు అనమాట. అదే దానికి కొంచెం పోషణ, కొంచెం చీడపీడ నివారణ చేసుకున్నట్టయితే కనుక మంచి దిగుబడి తెచ్చుకొని మార్కెట్లో ఇప్పుడు మునక్కి మంచి డిమాండ్ ఉంది సార్. ఎక్కడ చూసుకున్నా సరే అయితే three sixty five days demand ఉంటుంది మునగ అనేసరికి.
Three sixty five days demand అయింది మునగ.
దీనికి ఏంటంటే మనం కొంచెం కేరింగ్ పట్టించుకోవాలన్నమాట. మనం బయట వేరే పంటలతో పోల్చుకున్నట్లయితే కనుక దాంట్లో పెట్టే కేరింగ్ మనం ట్వంటీ థర్టీ పర్సెంట్ పెట్టుకున్నట్లయితే కనుక మంచి దిగుబడి సాధించవచ్చు.
ఇది ఇప్పుడు చీడపీడలు అంటే ఏమేమి అవుతాయి సార్ దీంట్లో కామన్గా?
మనకి మునగ అంటే మనకు గుర్తొచ్చి ముందు గొంగళ పురుగులు ఎక్కువ వస్తాయని చెప్తారు, ఎందుకంటే దీనికి ఉన్న పచ్చదనానికి గొంగళ పురుగులు వీరికి వస్తాయి.
గొంగలు గొంగ
కానీ మేము గొంగళ పురుగు ఏంటంటే ఎప్పుడు కూడా వేప నూనె కొడతాం సార్. ఎప్పుడు వేప నూనె మేము మేము ఒక నెల నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి ఒకసారి కొడతాం అనమాట.
ఎప్పుడు వేప నూనె కొడతారు. ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు సార్?
వేప నూనె కొడితే ఏమవుతుందంటే ఎక్కువ ఈ గొంగళ పురుగు ఏదైతే రసం పీలుస్తుందో ఈ వేప నూనె కొట్టినప్పుడు ఆకు లాక్కుంటుంది అనమాట. ఆ ఆకు ఏదైతే గొంగళ పురుగు నోటితో తింటుందో అది చనిపోతుంది అనమాట. లేదంటే ఈ ఆకు చేదు తగిలి, వేప నూనె చేదు తగిలి దాని ఆహారం లేక తినకుండా మానేస్తుంది అనమాట.
ఓన్లీ ఒక గొంగళ పురుగు వస్తాయి, ఇంకేమైనా రకాలు వస్తాయా?
గొంగళ పురుగుతో పాటు ఇంకా రసం పీల్చే పురుగులు త్రిప్స్ కూడా వస్తాయి సార్ మనం చూసుకున్నట్లయితే కనుక. ఇవి ఇందులో ఏంటంటే మనకి ఇక్కడ ఇంకా ఎఫిడ్స్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి ఎఫిడ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి పేనుబంక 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 ఈ రసం పీల్చేవి కూడా ఎక్కువ వస్తాయి అనమాట.
ఏపిడ్స్ అంటే పెయిన్ బంక
వీటికి కూడా మనం దానికి తగినట్టు వేప నూనె కానీ వేప నూనె ఈ కషాయం త దీనికి తగ్గకపోతే కనుక వెంటనే ఒక అగ్నాస్త్రం అనేది పులుసు పెట్టిన పెరుగు అట్లాంటివి కొట్టినప్పుడు ఏమవుతుందంటే పేనుబంక అనేది నివారణ అవుతుంది.
నివారణ అవుతుంది. ఇది ఇంకేమైనా తెగుళ్ళు ఏమైనా వస్తాయి సార్ దీంట్లో?
దీనికి తెగుళ్ళు అంటే సార్ ఇప్పుడు కాయకి ఎక్కువగా వచ్చే తెగుళ్ళు ఏంటంటే ఈ కాయ కుళ్ళుతుంది సార్ ఒక్కోసారి. అంటే నీళ్ళు ఎక్కువైనా నీళ్ళు తక్కువైనా ఏమవుతుంది అంటే కాయ కుళ్ళు వస్తుంది మళ్ళీ. ఇంకోటి ఏంటంటే కాయ మచ్చ వస్తుంది.
కాయ మచ్చ, కాయ తొలుతు.
ఇంకోటి ఏంటంటే కాయ మచ్చ ఎట్లా వస్తుందండి, మొత్తం ఎరుపు రంగు అవుతుంది, ఎర్ర తెగులు అంటారు. కాయ ఎర్రగా మారిపోద్ది అనమాట. దీనివల్ల ఏమవుతుంది మార్కెట్లో సరైన ధర పలకదు అది అనమాట. దీనికోసం ఏంటంటే మనం పూత సెట్ అయినప్పుడే మంచిగా ఏమైనా ఒక శిలీంద్ర నాశిని మంచిది పిచికారీ లాంటిది చేసుకోవాలి. దీనికి తోడు ఏంటంటే మనం ఇది మన మునగ అనేది ఊరికే పెరిగే క్రాప్. దీనికి మనం జీవామృతం అప్లై చేసినప్పుడు మంచిగా చిగుర్లు అనేవి మంచిగా వచ్చినాయి సార్.
చిగుర్లు
ఈ చిగుర్లు అనేవి మంచిగా వచ్చినాయి. ఈ జీవామృతం వేయడం వల్ల ఏమైందంటే ఈ కాయ కూడా మంచి పచ్చ పచ్చగా తయారైంది అనమాట. పచ్చిగా.
ఇప్పుడు మీరు డ్రిప్లో వాటర్ ఇస్తారా, ఇంకేమన్నా పోషక పోషకాలు ఏమేమి ఇస్తారు సార్?
వాటర్తో పాటు పోషకాలు పంపిస్తాం. మనం దీనికి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అంటే నీటిలో కరిగి కరిగిపోయే గుణమున్న ఉంటాయి ఎరువులు, అవి ఇవ్వచ్చు. దీంతో పాటు ఎట్లా అంటే మనం ఏదైనా తెగులు రాకుండా పులిసిపోయిన మరి మజ్జిగ కానీ అట్లాంటివి ఇచ్చినటువంటి వేరుకులు రాకుండా ఉంటుంది అనమాట.
వేరుకులు తాగకుండా
వేరుకులు రాకుండా అట్లాంటివి. ఇంకా మనం వేరే ఏమన్నా అంటే ఎరువులు అంటే ఇంకా బోరాన్ కానీ ఇవన్నీ మైక్రో న్యూట్రియంట్స్ అనమాట. చెట్టుకు అతి సూక్ష్మంగా కావాలి. ఈ బోరాన్ కానీ జింక్ కానీ ఇట్లాంటివి సూక్ష్మంగా కావాలంటే తక్కువ మోతాదులో కావాలి.
తక్కువ మోతాదు
అలా అట్లాంటివి ఏం చేస్తామంటే మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటాం అనమాట.
డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటారు. ఇప్పుడు
దీనికి ఎక్కువ నీళ్ళు పెట్టుకోవాలి సార్, వాటర్ అనేది కొంచెం, ఎందుకంటే మనం కాయ తీస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం నీళ్ళు ఎక్కువ అవసరం అవుతుంది అనమాట.
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ అంటారు కదా సార్, రెండు నెలలు మూడు నెలలు అంటారు కదా.
అవును
ఈ రెండు నెలలు మూడు నెలల తర్వాత ఒక ఎకరానికి మొత్తం క్రాప్ ఎంత వస్తుంది సార్?
సార్.
ఇది ఎన్ని టన్నులు దిగుబడి వస్తుంది?
దీనికి మేమైతే కిందటి సంవత్సరం తీసుకున్నది కనుక ఒక ఎకరా నుంచి ఏడు టన్నులు తీసుకున్నాం సార్.
ఎనిమిది టన్నులు తీసుకోరు.
ఏ ఏడున్నర అట్లా తీసుకున్నాం.
అంటే ఇది ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది టన్నులు తీస్తారు మీరు?
టన్నులు అంటే అట్లా కాదు సార్, మేము ఎట్లా తీస్తామంటే ఏదైతే సరిగ్గా పక్వానికి వచ్చిందో కాయ, అంటే సరిగ్గా తెంపొచ్చు అయ్యింది, మంచిగా రైప్ అయ్యింది అండి, అట్లాంటివి మాత్రమే తీస్తాం అనమాట. రోజుకి ఇరవై కిలోలు పోని, ముప్పై కిలోలు, డెబ్బై కిలోలు పోని, ఎనభై కిలోలు పోని అట్లా డైలీ హార్వెస్ట్ చేసుకుంటాం.
రోజు డైలీ
లేదు డైలీ రావట్లేదు అంటే కనుక ఒక రోజు వదిలి ఇంకో రోజు ఆల్టర్నేట్ డేస్ తీసుకుంటాం అనమాట. ఇట్లా ఏమవుతుందంటే ఇప్పుడు ఒక్కసారి మార్కెట్కి పంపే కన్నా కూడా రోజు కొద్ది కొద్ది మొత్తంలో పంపించినప్పుడు ఏమవుతుందంటే మనకి మంచి డిమాండ్, మార్కెట్ డిమాండ్ని బట్టి పోతుందన్నమాట.
డైలీ చేంజ్ సప్లై.
సప్లై ఇస్తున్నాం మనం. దానికి తోడని మనం ఒకసారి తెంపట్లేదు కాబట్టి కాయ కూడా ఇప్పుడు ఈ కాయ మనం అయిపోయింది ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని తెంపినప్పుడు ఏంటంటే బలం అనేది మళ్ళీ పోషకాలు అనేవి ఇంకో పిందికి వెళ్తాయి, అది మంచి క్వాలిటీగా తయారవుతుంది.
ఇప్పుడు ఒక మార్కెట్లో మూడు నాలుగు కాయలకి ఇరవై రూపాయలు తీసుకుంటారు, ఇరవై రూపాయలు తీసుకుంటారు.
మూడు నాలుగు కాయలు ఇరవై రూపాయలు తీసుకుంటాం. అవును
ఇప్పుడు కామన్గా రైతులు అంటే మామూలుగా రైతులు పండించే పంటలల్లో ఇప్పుడు ఇది ఐడెన్సిటీ పద్ధతులు చేయరు వాళ్ళు.
అవును సార్, అవును.
దాంట్లో కూడా దిగుబడులు ఎలా వస్తాయి దాని?
దాంట్లో దిగుబడి అంటే సార్ వాళ్ళు చెట్టును ఊరికే పెంచుతారు, పైకి పోతుంది. కాకపోతే ఏంటంటే దాన్ని ఈల్డ్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సరైన ఈల్డ్ తీసుకోలేరు, ఎందుకంటే ములం చెట్టు చాలా సెన్సిటివ్ అనమాట. దీనికి ఎట్లా పక్వానికి వచ్చినా కానీ తెంపడానికి ఉండదు, పైన వాళ్ళు వదిలేస్తారు చాలా కాయలు. మీరు చూస్తే కనుక ఎండిపోయిన చెట్టు కాయలు బాగా కనపడతాయి ఆడ నుంచి. అట్లా ఏంటంటే ఆహ్, మన ఈ ఈ పద్ధతి సాగినప్పుడు మన చేత్తోనే కాయలు తెంపుకోవచ్చు. మీరు ఇక్కడ చూసుకుంటే ప్రతి కొమ్మ నుంచి కూడా కాయలు వస్తాయి మనకి.
ఉమ్. ఉమ్. ప్రతి కొమ్మ.
ప్రతి కొమ్మ నుంచి అనేది కాయలు వస్తాయి, పిందె ఆహ్, పూత స్టార్ట్ అవుతుంది, పిందె కడుతుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇట్లా నేల వరకు నేల తగిలిన కొమ్మ అయినా సరే ప్రతి కొమ్మ నుంచి కాయలు వస్తున్నాయి మనకి.
ఉమ్. ఉమ్. ఈ పద్ధతిలో బాగుందంటారు.
ఆ, బాగుంది సార్.
ఇప్పుడు మా మామూలుగా రైతులు వచ్చి మాకు ఐడెంటిటీ పద్ధతిలో మాకు కూడా కావాలి మా వ్యవసాయానికి అంటే వాళ్ళకి మీరు ఏమన్నా సలహాలు ఇస్తారా?
ఉమ్. ఆ, ఖచ్చితంగా ఇస్తాం సార్, సలహాలు సూచనలు ఖచ్చితంగా ఇస్తాం మేము.
ఇప్పుడు మీరు మొత్తం ఇది మీ మార్కెటింగ్ మొత్తం మీ
మా మా తాజా పంట వాళ్ళకే ఇస్తాం సార్ మేము ఇప్పుడు.
తాజా పంట ఉమ్. ప్రతి అంటే ఇప్పుడు రోజు కామన్గా ఇవి ములక్కాయలు రోజుకు వస్తారా మీరు?
ఆ, రోజు కోస్తాం సార్. ఆ, రోజు కోస్తాం సార్.
రోజు డే బై డే వస్తారా?
ఒకవేళ పక్వానికి ఇంకా రాలేదు అనిపిస్తే కనుక ఒక రోజు ఆగి తర్వాత రోజు చేస్తాం సార్.
మీరు కేజీలాగా అమ్ముతారా లేకపోతే ఒకటి రెండు మూడు లాగా అట్లా అమ్ముతారా?
లేదు సార్, కిలో లెక్క వాళ్ళకి తాజా పంట వాళ్ళకి ఇచ్చేస్తాం సార్.
మీరు కిలోలాగా లేకపోతే క్వింటల్ లాగా టన్నులాగా ఇచ్చేస్తారు అంతే.
ఉమ్, ఇచ్చేస్తాం అంతే సార్, అంతే.
ఉమ్. మంచిగా పండుతుంది అన్నమాట.
ఆ,
ఒక ఎకరానికి అప్రాక్సిమేట్ ఎంత ఇన్కమ్ వచ్చేటట్టు ఉంటుంది సార్ ఇది
ఇన్కమ్ అంటే మార్కెట్ ప్రైస్ని బట్టి సార్ ఇప్పుడు.
ఇప్పుడు మార్కెట్?
కానీ మార్కెట్ ప్రైస్ అనేది మంచిగానే డిమాండ్ ఉంది. మేమైతే కిందటి సంవత్సరం ఏడు టన్నులు తీసినాం సార్ ఇందులో.
ఉమ్.
ఈ సంవత్సరం ఏంటంటే ఆ, ఒక పది టన్నులైనా పది పదకొండు టన్నులు తీయాలని మేము టార్గెట్ పెట్టుకున్నాం అన్నమాట.
ఈసారి ఈసారి ఎవరైనా రైతులు వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళకి అధిక దిగుబడి గురించి వివరిస్తారు.
ఆ, ఉమ్, ఉమ్.
మీ వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించవచ్చు రైతులు ఎవరైనా సరే, ఎవరైనా వచ్చిన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఈ కపిల్ వ్యవసాయ క్షేత్రానికి సందర్శించి ఇక్కడ శాస్త్రవేత్తలు చెప్పిన సలహాలు సూచనలు తీసుకుంటే అధిక దిగుబడులు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయని శాస్త్రవేత్తలు గారు చెప్తున్నారు.
ఆ, ఎస్ సార్, ఎస్ సార్, తప్పకుండా ఎస్.
ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉంటే ఈ క్షేత్రానికి సందర్శించండి. ఇది రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలోని శ్రీరామ్ నగర్లో ఉంది. ఇక్కడికి ఎవరైనా రావచ్చు. నమస్కారం.